8 గంటల పనిదినం తీసేసి 10 గంటల పనిదినం పెట్టాలని చూస్తున్నారు. 8 గంటలే పని చేయలేకపోతున్నాం అనుకుంటే అదనంగా ఇంకో 2 గంటలు పని చేయడం అంటే చాలా ఇబ్బంది పరిస్థితి. కార్మిక చట్టాలను ఎత్తేయాలని చూస్తున్నారు, కార్మిక హక్కులను ఎత్తేయాలని చూస్తున్నారు. ఓ పక్క జీతాలు సరిపోక ధరలు పెరిగిపోయి నానా ఇబ్బందులు పడుతున్నా వాటి మీద పే కమిషన్ లేదు. 60 ఏళ్ళు నిండిన వాళ్ళందరూ కూడా అఫిడవిట్ ఇచ్చి వెంటనే నెల రోజుల్లో ఉద్యోగాలు ఇస్తానని చెప్పారు పొద్దున్న. అంతేకాకుండా భర్త చనిపోయిన అందరూ కూడా వాళ్ళకి ఇస్తానని చెప్పారు. అలాగే ఇళ్ల స్థలాల కోసం ఉన్న కలెక్టర్ దగ్గరికి వెళ్తే ఎంక్వైరీ జరుగుతుంది. ఒకే ఏరియా ఇళ్ల స్థలాలు మనం ఇమ్మని చెప్పాము. ముఖ్యంగా మన జీతాలని ఏదైతే ఉన్నాయో ఈ జీతాలని మనం పెంచమని మనం కోరుతున్నాము. అందుకని ఈ దపదపాల దశల వారి కార్యక్రమాలు మన బిడ్డ కాగితం మీద ఎక్కడ ఉంది, దశల వారి కార్యక్రమాలు ఇచ్చాం. ఈ రోజు మనం ఏడీసీ గారిని మనం కలవలేదు, వాళ్ళు కూడా మంచి స్పందన ఇచ్చారు.